హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరు బాగా రిసీవ్ చేసుకొని మంచి కామెంట్స్ అయితే ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఇంకోటి ఏంటంటే భగవంతుడు అంటే ఎవరు? మన తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది భగవంతుడు అంటే ఎవరు. మనము పూజ చేస్తుంటాం, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. ఇప్పుడు ఒక్కొక్కరింటి దేవుడు అంటారు. క్రిస్టియన్స్ క్రిస్మస్ పండుగ చేసుకోవడము, మనం హిందువులు దసరా, ఉగాది, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ముస్లిమ్స్ వచ్చేసి దర్గాకు వెళ్తారు, ఆ విధంగా అనమాట. అంటే భగవంతుడు అనే వ్యక్తి ఒక్కరా ఉండేది చాలామంది. భగవంతుడు అంటే ఎవరు? ఒక్కొక్కరిని ఒక్కొక్క రూపంలో చూస్తున్నాం. ఎందుకు? ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్తాం మనం. సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు సముద్రంలో ఉన్న వాటర్ అందరినీ కలిపి వాటర్ అంటామా, లేదంటే అలలుగా వచ్చేదాన్ని అలలు అంటాం. అంటే పెద్ద పెద్దగా వచ్చేదాన్ని అలలు అంటాం. లేదు ఒకేసారి స్పీడ్గా వచ్చినప్పుడు నురుగు ఏర్పడుతుంది, దాన్ని నురుగు అంటాం. అంటే సముద్రం అనేది సముద్రమే, బట్ మనలో ఏమంటున్నాం, నీళ్ళు ఒక డ్రాప్ పడితే అబ్బా ఒక చుక్కు పడింది అంటున్నాం. అంటే ఒక డ్రాప్ని ఒక చుక్కు అంటున్నాం. పెద్ద పెద్దగా వస్తే దాన్ని అలలు అంటాం. ఒకేసారి కొట్టుకుంటూ వస్తే దాన్ని నురుగు అంటాం. అంటే సముద్రం అంతా ఒక్కటేనా, లేకుంటే ఇవన్నీ వేరువేరునా? ఒక్కసారి చెప్పండి, సముద్రం అనేది ఒక్కటేనా, అలలు ఇవన్నీ వేరునా? అదేవిధంగా మనం అందరము ఒకటే, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం, ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకం. ఇక్కడ దేవుడు ఇట్లా కొలిస్తే ఇట్లా ఉంటున్నారు, ఇట్లా అని. మనము తప్పు చేస్తే అంటే ఏమైనా దానం చేసినా లేకుంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేసినా అప్పుడు దేవుడు చూస్తాడు అంటాం. అదేవిధంగా ఒకరిని బాధ పెట్టినప్పుడు కానీ ఒకరిని అనవసరంగా మాటలు అన్నప్పుడు దేవుడు చూడడా? ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మనము ఆ పరమాత్మ కాదు ఆత్మని అనేది ఖచ్చితంగా గుర్తొస్తుంది. ఇంకొకటి, మీకు చేతనైనంత వరకు ఎదుట వ్యక్తుల్ని ఇబ్బంది పడకుండా నీ మాటల ద్వారా కానీ మీ వల్ల కానీ ఎదుట వ్యక్తులకి ఇబ్బంది కలగకోకుండా చూడడమే జీవితం. నిజాయితీగా బతికిన వాళ్ళు ఎప్పటికైనా దేవుడు వెంటనే ఉంటాడు, తన వెంటనే నడుస్తూనే ఉంటారనమాట. అదే ఒక గుణాన్ని కోరి ఉంటాం. గుణం అంటే ఏమి? ఇది మంచి, ఇది చెడు అని గుణాన్ని కలిగి ఉంటాం. పశువులకి పాపము పుణ్యము ఏమీ తెలియదు అనమాట. వాటికి పాపాలు అనుభవించడమే తెలుసు. ఎందుకంటే వాళ్ళు పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేసి ఉంటే పశువు జన్మ ఎత్తినప్పుడు పాపాలు చేయడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. అంటే తగ్గించుకుంటూ పాపాలను తగ్గించుకుంటూ వచ్చే మాత్రం ఉంటుంది. కానీ మనం మనుషుల పాపం చేస్తాం, పుణ్యం చేస్తాం, మనకి తప్పు ఏది ఒప్పు ఏది తెలుస్తుంది. బట్ పుణ్యం చేసినప్పుడైతే దేవుడు చూస్తాడంటారు, పాపాలు చేసినప్పుడైతే దేవుడు చూడడు అంటారు. నా ఎలా పాసిబుల్ అవుతుంది చెప్పండి? అందుకే ఎప్పుడైనా కానీ మనకి తెలిసి కానీ తెలియకుండా కానీ మనము ఏ విధంగానే ఒకరిని హాని చేయకూడదు. పాప పుణ్యాలు దేవుడు చూసింటాడు, దేవుడు చూసింటాడు అంటారు. ఖచ్చితంగా చూస్తాడు. మనం చేసే ప్రతి ఒక్కటి చూస్తారు. పరమాత్మని చేరుకోవడానికి వచ్చిండేది ఈ శరీరం అన్నమాట. ఈ శరీరం ఇంకొకటి ఏంటంటే, మనం ఈరోజు ఎన్ని ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యం ఎన్ని ఉన్నా ఒక్క మనకి ఊపిరి ఆగడం ఆగిపోయిందా, మనం ఎంత పెద్ద కోటీశ్వరులైనా ఎంత బతికినా వన్ డే కూడా ఒక 24 అవర్స్ కూడా మనల్ని పెట్టుకోరు. అందుకే మన ఆత్మ అనేది శాశ్వతం, ఈ శరీరం అనేది అశాశ్వతం. అందుకనేసే చెప్తున్నా, ఏదైనా ఆత్మని చేరుకోవడానికే అంటే చేసిన పాప పుణ్యాలు చేయడం వల్లనే మనకి ఆత్మన పరమాత్మన అనేది తెలుస్తుంది. అంటే చేసిన పాప పుణ్యాల వల్ల పునర్జన్మ ఉంటుందా ఉండదా అనేది డిసైడ్ అవుతుంది. అందుకే తెలిసి తెలియక ఏ తప్పులు చేయకండి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అశాశ్వతం. ఏమి చేసినా సపోజ్ పిల్లలే ఉన్నారు, కొడుకును కానీ కూతుర్ని కానీ ఎంతో గారాబంగా పెంచుకుంటాం, వాళ్ళ జీవితాంతం ఉంటారా? ఉండరా? ఉంటారా? ఉండరు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ అవసరాల కొద్దీ వాళ్ళ పనుల కొద్దీ వెళ్ళిపోతారు. ఎంతో గారాబ ముద్దుగా పెంచుకుంటాం కానీ ఉండరు. కానీ మనం చేసిండేది ఏదైనా కొంచెమైనా మన వెంట వస్తుందన్నమాట. అందుకే దేవుణ్ణి ఈ ఆత్మని చేరుకోవడానికే చేసే ప్రయత్నమే ఈ శరీరం. ఆ ఆత్మను చేరుకోవడానికి వచ్చిండేదే ఈ శరీరం అనమాట. ఈ శరీరం అనేది మనకి ఒక ఉపాధి. కొన్ని కోట్లు పెట్టినా దొరకని ఆస్తి అంతస్తు ఏమనుందంటే ఒక్క మన శరీరం మాత్రమే. ఇది ఎవరికన్నా 10 కోట్లు ఇస్తాము ఇవ్వండి అంటే ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. అందుకే మన చేతిలో మన ఆరోగ్యం కానీ, మన బిహేవియర్ కానీ, లేదా ఎదుటి వ్యక్తులు మాట్లాడేటప్పుడు కానీ మనం ఏ విధంగా ఉన్నాము, ఏం కథ, ఇవన్నీ ఆలోచన చేసుకొని ఒకరి దగ్గర ఎలా మాట్లాడాలని కానీ తెలుసుకొని బిహేవ్ చేయండి. ఎందుకంటే ఈ శరీరం చాలా గొప్పది. ఈ ఒక్క విషయం తెలుసుకున్నప్పుడు ఎవరు ఏమి చెప్పినా వినరు. నేను చేసేది కరెక్ట్, మొండిగా మాత్రం ప్రవర్తించకండి, లైఫ్ చాలా దెబ్బతీస్తుంది అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కర్మయోగం. కర్మ ఏమంటే ఫలితాలని ఆశించకుండా చేసేదాన్ని కర్మయోగం అంటాం. మనకి ఈ శరీరం ఇచ్చిన తర్వాత దేవుడు 4 నాలుగు యోగాలను పెడతాడంట. కర్మయోగం, భక్తి యోగం, ధ్యాన యోగం, జ్ఞానయోగం. కర్మయోగం ఫలితాన్ని ఆశించకుండా చేసేది. సపోజ్ నేను ఈ వీడియో సెండ్ చేస్తాను, నాకు ఇన్ని లైక్స్ వస్తాయి, ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎన్ని కామెంట్స్ వస్తాయి అని ఆశించకుండా మనం పెట్టేదాన్నే కర్మయోగం అంటామన్నమాట. ఎప్పుడే కానీ ఫలితాన్ని ఆశించకూడదు, మనం చేసే ప్రయత్నాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవాలి, దాన్ని కర్మయోగం. జ్ఞానయోగం అంటే సంకల్పం, నేను చేయగలను, పట్టుదల, త్యాగం, నేను చేయగలను, ఈ పని చేస్తాను, 100% చేస్తాను అంటే జ్ఞానంతో ఆలోచన చేసి నేను చేసే పని తప్ప కరెక్టా, ఎదుట వ్యక్తులకి ఏమన్నా దెబ్బతీస్తుందా లేదా నాకేమన్నా దెబ్బ అంటే మాటలు పడతామా అని జ్ఞానంతో ఆలోచన చేసి చుట్టూ ఉన్న 10 మంది గురించి ఆలోచన చేసి చేయడాన్ని జ్ఞానయోగం అంటారు. దానికి ఎక్కువ సంకల్పం, త్యాగం, ఇవి రెండు మనసులో పెట్టుకొని వాళ్ళు జ్ఞానయోగ వాళ్ళు చేస్తారనమాట. జ్ఞానయోగం అంటే శరీరం నాది కాదు, ప్రశాంతంగా సంకల్పంతో ప్రశాంతంగా ఉన్నప్పుడు శరీరం నాది కాదు అని తెలుసుకుంటాం. ఎందుకంటే నేను నా ఊపిరి ఉన్నంత వరకు ఈ శరీరం నా దగ్గర ఉంటుంది. ఒక్కసారి ఊపిరి ఆగిపోయిన తర్వాత నా దగ్గర ఈ శరీరం ఉండదు. కానీ నేను సంపాదించుకున్న ఆత్మ కానీ జ్ఞానంతో సంపాదించుకున్న కొన్ని అంటే మనకి పూర్వజన్మలో మనం చేసిండేవి ఏమన్నా ఉన్నాయి. సపోజ్ ఒక మామిడి పండు తింటాం. మామిడి పండు తిన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఆ స్మెల్ బాగా నచ్చింది. ఒక మామిడి పండు తిన్నప్పుడు బాగా టేస్ట్ బాగా నచ్చింది, స్మెల్ బాగుంది. అప్పుడు ఏమనిపిస్తాము? మళ్ళీ కొద్ది ముందర పోతేనే ఒక వారం తర్వాత లేక 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత మామిడి పండు చూస్తాం, రుచి చూస్తాం. రుచి చూసినప్పుడు ఏమనిపిస్తుంది? అది తినాలి అనేది. అంటే ఈ జ్ఞాని అప్పుడు మనం చూసినప్పుడు కళ్ళు పనిచేస్తున్నాయి, స్మెల్ని చూసినప్పుడు ముక్కు పనిచేస్తుంది, నాలుక రుచిని చూస్తుంది. అంటే ఆటోమేటిక్గా మనకి అది తినాలి అని ఆశ అనేది పుడుతుంది అనమాట. ఆశ అనేది పుడుతుంది కదా. ఆ విధంగా నీకు పూర్వజన్మలో ఏమైనా ఉన్నా 50% మళ్ళా మనము జన్మించినప్పుడు 50% మనకి ఆ గుణాలు ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరికి ఆ గుణాలు వస్తాయి. నీకు పాప పుణ్యాల వల్లే మనము ఏ జన్మ ఎత్తుతున్నాం అనేది దేవుడు నిర్ణయిస్తాడు 100కి 200%. అందుకే పాప పుణ్యాల మీదే డిపెండ్ అవుతాయి. ఈ శరీరం కూడా అశాశ్వతం. భక్తి యోగం అంటే ఈ సపోజ్ నాకు జ్వరం వచ్చింది, దేవుడు చేసినాడు. సపోజ్ ఏమైనా కష్టం వచ్చింది, దేవుడే చేసినాడు. లేదంటే ఒక జాబ్ వచ్చింది, దేవుడే చేసినాడు. అంటే ప్రతి దాన్ని భక్తి అనే మెంటాలిటీలో ఉండి ఏ పని చేసినా దేవుడే చేసినాడు, ఏం చేసినా దేవుడే చేసినాడు అంటే దేవుని మీదకి నెట్టేయడం అంట. నెట్టేయడం అంటే నేను ఇది చేయడం వల్ల ఇది వచ్చింది, ఇది చేయడం వల్ల ఇది వచ్చింది అనే ఆలోచన భక్తి యోగంలో ఉన్న వాళ్ళకి రాదనమాట. నేనే ఉన్న వాళ్ళకి ఏం చేసినా కూడా దేవుడి మీదకి నెట్టేస్తూ ఉంటారనమాట. అన్నా కానీ బహిరంగంగానే చూస్తాం, అంటే అంతర్ముఖంగా మనం చూడమన్నమాట. అంతర్ముఖంగా ఉండేది ఆత్మ, బహిరంగంగా ఉండేది శరీరం. అంటే మనము చూడడం కళ్ళు ద్వారా, ముక్కు ద్వారా, అంటే పైన ఏమొస్తుంది, ఏం చూస్తున్నాం, ఇవే చూస్తున్నాం కానీ అంతర్ముఖంగా చూడమన్నమాట. ఎవరు అనేది ఇప్పుడు అర్థమైంది కదా. మనం చేసే దాన్ని బట్టే, మనం బిహేవియర్ని బట్టే, ఒకరితో మాట్లాడే విధానాన్ని బట్టి మనకి ఏమి ఇస్తున్నారు, ఏం తీసుకుంటున్నారు, ఏదైనా మన మీదే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అది పాజిటివ్గానా నెగిటివ్గానా అనేది మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరు తప్పుగా కానీ లేదా ఏమైనా మాట్లాడేటప్పుడు కానీ చేసే పనుల ద్వారా ఒక్కసారి మీ గురించి మీరు ఆలోచన చేసుకోండి, చేయండి. ప్లీజ్ లైక్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.